ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. vinayaka chavithi నాడు చవితి పూజలో స్వామి ప్రతిమను ఎలాగో పూజిస్తాం. అయితే పసుపు వినాయకుడిని కూడా పూజించాలా వద్దా అనేది చాలామందికి ధర్మ సందేహం. వినాయకుడు సిద్ధిప్రదాత. అందుకే ఓ పనిని తలపెట్టే ముందు వినాయకుడిని పూజించి దాన్ని విజయవంతం చేయమంటూ వేడుకుంటాం. ఆ సూత్రాన్ని అనుసరించే పూజ, వ్రతం, నోము ఏది తలపెట్టినా ముందుగా గణపతిని పూజించాలనేది సాంప్రదాయం. ఇదే వినాయక వ్రతానికి వర్తిస్తుంది. vinayaka chavithi నాడు వ్రతంలో స్వామివారి విగ్రహాన్ని వరసిద్ధి వినాయకుడిగా పిలుస్తాం. అంటే ఆ స్వామిని ఆహ్వానించి పూజించే ముందు గణపతి పూజ చేయడం తప్పనిసరి. కాబట్టి ముందుగా పసుపుతో వినాయకుడిని చేసి అర్చించి ఆ తర్వాత చవితి వ్రతాన్ని ఆరంభించడం అనేది సాంప్రదాయం. పురాణాలను గమనిస్తే పార్వతీదేవి కూడా మొదట పసుపు నలుగుతోనే గణేశుడికి ఓ రూపాన్ని ఇచ్చిందనే విషయం మనకు తెలుసు. నేటికి అదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ పసుపుతో గణపతిని చేసి తొలి పూజను చేస్తున్నాం. ఈ పసుపు వినాయకుడికి క్షిప్ర గణపతి అనే పేరు కూడా ఉంది. పూజ అయిపోయాక ఆ పసుపు గణపతిని నీటిలో కలిపేయవచ్చు.
కాబట్టి
vinayaka chavithi వ్రతం కంటే ముందు పసుపు వినాయకుడిని పూజించాలి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.